అందరికీ నమస్కారం. కోటప్పకొండ చాలా దివ్యక్షేత్రము. స్వయంగా శివుడే వచ్చి లింగ రూపంలో అక్కడ వెలసిన క్షేత్రము. అయితే ఇది రీసెంట్గా మేము వెళ్ళాము. ఇది ఎలా వెళ్ళాలి, ఆ స్థల పురాణం ఏంటి అనేది క్లుప్తంగా మీకోసం. హైదరాబాద్ నుంచి మనము కోటప్పకొండ వెళ్ళడానికి ఐదున్నర గంటలు పడుతుందండి కారులో అయితే. పొద్దున్న ఐదింటికి బయలుదేరితే పదిన్నరకు వెళ్ళాము. అయితే ఇది వెళ్ళే దారి విజయవాడ వెళ్ళే రూటే. కాకపోతే ఆ నార్కెట్పల్లి దగ్గర రైట్ తీసుకుని మనము మిర్యాలగూడ, తర్వాత పిడుగురాళ్ళ, దాని తర్వాత నరసాపురం దగ్గర ఆ గ్రామంలో ఉంది. అక్కడికి వెళ్ళాక మనకి ఆ గుడి అనేది కొండ మీద ఉంటుంది. మామూలుగా అయితే ఏడు వందలు మెట్లు ఉంటాయి. ఏడు వందల మెట్లు మనం ఎక్కలేని వాళ్ళు మనం బైక్ కార్లో కూడా వెళ్ళిపోవచ్చు. పది పది నిమిషాలు పడుతుంది అంతే. అయితే మధ్య మధ్యలో టిఫిన్ సెంటర్స్ కానీ కాఫీ టీ షాప్స్ ఇవన్నీ చాలా పుష్కలంగా ఉన్నాయి. ఎక్కడ మనం దిగులు పడాల్సిన అవసరం లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఘాట్ రోడ్ వెళ్ళడానికి ముప్పై రూపాయలు టికెట్ తీసుకున్నారు. అక్కడ కార్ పార్కింగ్ అవన్నీ కూడా ఫ్రీయే, మా దగ్గర అయితే ఏమీ తీసుకోలేదు. పది నిమిషాల్లో కొండ ఎక్కేసాము. ఎక్కేసిన తర్వాత అక్కడ ఉన్న తర్వాత అక్కడి నుంచి అక్కడ మొత్తం నాలుగు గుళ్ళు ఉంటాయి. మేధా దక్షిణామూర్తి స్వామి గుడి, గొల్లబామ్మ గుడి, తర్వాత త్రికోటేశ్వర స్వామి గుడి. ఎక్కడైతే శివలింగం ఉందో అక్కడ అది త్రికోటేశ్వర స్వామి ఆలయం అంటారు. అక్కడే నాగా దేవత ఆలయం కూడా ఉంది. అయితే ఈ నాలుగు దేవాలయాలు మనం అక్కడ దర్శించుకోవచ్చు. మనం కారు పెట్టి మనం వెళ్ళంగానే మొదట కనిపించేది మేధా దక్షిణామూర్తి ఆలయం. మేధా దక్షిణామూర్తి ఆలయంలో అక్కడ చాలా మంది ఆ అక్షరాభ్యాసం వేడుకలు కూడా చేసుకుంటున్నారు. ఒకవేళ మీకు అలా ఏమన్నా ఉంటే ముందే మనం ప్లాన్ చేసుకుని కూడా వెళ్ళొచ్చు. దక్షిణామూర్తి ఆలయము అది చిన్న గుడే, మనం చేసుకుని దర్శనం చేసుకుని వచ్చేయచ్చు. ఆ దర్శనాలకైతే ఎక్కడ టికెట్లు ఏమీ లేవు. మీరు అక్షరాభ్యాసం వాటికైతే టికెట్లు తీసుకోవాలి. దాని తర్వాత అక్కడి నుంచి ఆ శివలింగం శివయ్య గుడి అయితే ఒక కనీసం ఒక వంద మెట్లన్నా ఎక్కాల్సి వస్తుంది. పెద్దవాళ్ళు ఎక్కలేని వాళ్ళు అయితే పక్కనే లిఫ్ట్ కూడా ఉంది, లిఫ్ట్ సదుపాయం కూడా ఉంది. లిఫ్ట్ ఎక్కి కూడా మనం శివలింగం ఆ ఆలయానికి వెళ్ళ వెళ్ళొచ్చు. అక్కడికి శివలింగం వెళ్ళిన తర్వాత అక్కడ శివయ్య మనకి శివలింగం ఆ రూపంలో దర్శనమిస్తారు. ఆయన్ని త్రికూట స్వామి దేవుడు అని చెప్పేసి అక్కడ ప్రజలు చెప్తూ ఉంటారు. అయితే అక్కడ మనకి ఆ మూడు రకాల దర్శనాలు ఉన్నాయి. ఫ్రీ దర్శనము వంద రూపాయలు, రెండు వందల రూపాయలు. అది కాక అభిషేకం చేయించుకునే వాళ్ళు అభిషేకం కూడా చేసుకోవచ్చు. అయితే ఫ్రీ దర్శనము వంద రూపాయలు ఏంటంటే వంద రూపాయల టికెట్ వాళ్ళు కొంచెం దూరం వెళ్ళాక ఫ్రీ దర్శనం వాళ్ళతో కలిపేస్తున్నారు. రెండు వందలు అయితే కనుక మనము శివుడి శివలింగానికి దగ్గరగా చూసి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇంకా అభిషేకం చేయించుకునే వాళ్ళు ఇప్పుడు పద్ధతి ప్రకారము చీర, తర్వాత ఆడవాళ్ళైతే చీర, పంచ మగవాళ్ళైతే పంచ అవన్నీ ఖచ్చితంగా తీసుకుని వెళ్ళాలి. అక్కడే ఒకవేళ బాగా రష్ ఉంటే పక్కనే ఒక రూమ్ ఉంది, ఆ రూమ్లో శివలింగానికి మన చేత అభిషేకం చేయిస్తున్నారు. రష్ లేని చోట అయితే డైరెక్ట్గా మనకి శివలింగానికి అభిషేకం చేయిస్తారట. అలా ఉన్నాయి. తర్వాత మనకి దర్శనం అయిపోయాక బయటికి రాగానే అక్కడ గొల్లబామ అనే ఆ గుడి కూడా ఉంది. ఎవరి గొల్లబామ, అసలు ఈ స్థల పురాణం ఏంటి, అసలు శివుడు అక్కడ ప్రత్యక్షం అక్కడ ఉండడానికి కారణం ఈ గొల్లబామే అని అంటారు. అసలు ఈ స్థల పురాణం ఏంటి అంటే అక్కడ ఎప్పుడైతే సతీదేవి ఆ చేసుకుంటుంది కదండి దక్షయజ్ఞం అప్పుడు, ఆ చేసుకున్నప్పుడు ఆవిడ విగో ఆవిడ వియోగం వల్ల ఆయన ఈ కోటప్పకొండ ఆ కొండ మీద ఆయన తపస్సు చేసుకుంటూ ఉండేవారట. అయితే ఈ గొల్లబామ, ఈ అమ్మాయి పేరు అసలు పేరు ఏంటంటే ఆ ఆనందవల్లి. ఆనందవల్లి చిన్నపిల్ల. అయితే ఆ అమ్మాయి రోజు కూడా కొండెక్కి పక్క గ్రామాలకు వెళ్ళి తేనె, నెయ్యి, పాలు ఇవన్నీ పెరుగు అన్ని అమ్ముకుని వచ్చేది. అట్లా వెళ్ళి వస్తూ ఉంటే ఈ శివయ్యని చూస్తూ ఉండేది రోజు. అయితే ఈయన ఎవరో చాలా గొప్ప ఆయనలాగా ఉన్నారని చెప్పి రోజు పాలు పెరుగు ఆయన కూడా సమర్పించి వస్తూ ఉండేది. అట్లా కొన్ని రోజుల తర్వాత ఒకరోజు ఆవిడ పాలు తీసుకెళ్తూ ఉంటే ఏమైందిట, అక్కడ కుండ పెట్టి సేద తీర్చుకుందామని కూర్చుంది. అయితే ఒక కాకి వచ్చి ఆ కుండ మీద వాలేటప్పటికి ఆ బరువుకి పాలన్నీ ఒలికిపోయినాయి. అప్పుడు ఆ అమ్మాయికి చాలా కోపం వచ్చి ఇక్కడ ఇక్కడ ఎప్పటికీ కూడా కాకులు రాకూడదు అని అనుకుందట. నిజంగానే ఇప్పటికి కూడా ఆ కొండ మీద ఎక్కడా కూడా కాకులు కనిపించవు, కాకులు రావట. ఎంత గొప్ప విషయం అండి, ఇప్పటికీ కూడా కాకులు రావట. అయితే ఇంకా ఇట్లా కొన్నాళ్ళు ఇస్తూ ఇస్తూ ఉండంగా ఏమైందంటే ఈ ఈ గొల్లబామకి పెళ్ళయింది, గర్భవతి అయింది. అయినా కూడా ఆవిడ రోజు వెళ్ళి శివయ్యకి పాలు పళ్ళు అన్నీ ఇస్తూ ఉండేది. అయితే ఒకరోజు ఆవిడ వెళ్ళలేకపోతూ ఉంది. అయితే ఈ మధ్యలో ఇంకోటి జరిగింది. ఇక్కడే ఇంకో అతను ఉన్నాడు. ఆయన పేరేంటంటే సాలంకుడు. ఆయన సాలంకయ్య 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 అయితే ఆయన రోజు ఒకసారి ఇలానే కొండ మీదకి వెళ్ళినప్పుడు శివయ్యని చూసి ఆయన చాలా గొప్ప మునిలాగా ఉన్నాడు, యోగిలాగా ఉన్నాడు అని చెప్పి రోజు ఆయన దగ్గరికి వెళ్ళి పళ్ళు అవన్నీ ఇస్తూ ఉండేవాడు. ఒకసారి అన్నాడు, స్వామి మీరు మా ఇంటికి రావచ్చు కదా అని అడిగాడు. అప్పుడు శివయ్య తప్పకుండా వస్తానని చెప్పేసి చెప్పాడు. ఇదే ఆయన ఎదురు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇంతలో గొల్లబామ పైకి వెళ్తూ ఉంటే ఇంకా ఆవిడకి వెళ్ళలేక ఆయాసం వచ్చేసి, శివయ్య నువ్వే వచ్చి ఈ పాలు ఇవన్నీ తీసుకెళ్ళొచ్చు కదా, నేను ఎక్కలేకపోతున్నాను అని చెప్పేసి అంది. అప్పుడు శివయ్య తప్పకుండా అమ్మ నేను వస్తాను, నువ్వు అక్కడే ఉండు, కాకపోతే నువ్వు వెళ్తూ ఉండు, నీ వెనకాల నేను వస్తూ ఉంటాను, కానీ పొరపాటును కూడా వెనక్కి తిరిగి చూడకు అని చెప్పాడు శివయ్య. సరే అని చెప్పేసి ఆవిడ అట్లా ముందు వెళ్తూ ఉంటే వెనకాల శివయ్య వెళ్తూ ఉన్నాడు. కానీ పెద్ద పెద్ద శబ్దాలు వస్తున్నాయి, పెద్ద పెద్ద పడిపోతున్నట్టు చాలా ఏవో ధ్వనులు వస్తున్నాయి.
అవన్నీ గొల్లబామకు అర్థం కాక ఏమన్నా అయిపోతుందా ఏంటని చెప్పేసి వెనక్కి తిరిగి చూసింది. ఇంకేముంది, వెనక్కి తిరిగి చూడంగానే శివయ్య శివలింగం ఆకారంలో అక్కడ వెలసేశాడు. వెలిసిన తర్వాత ఈ గొల్లబామ కూడా వెంటనే శిలలాగా మారిపోయింది. ఇదంతా సాలంకయ్య ఇదేంటి ఆ యోగి వస్తా అన్నాడు కదా రాలేదేంటని చెప్పేసి వెళ్ళి చూడడానికి వెళ్ళేటప్పటికి ఇది ఈ దృశ్యమంతా చూసి అతను అవాక్కైపోయాడు. చాలా ఏడ్చాడు. అయ్యో మీరు వస్తానని రాలేదు అంటే అప్పుడు ఆకాశవాణి అంది, నేను తప్పకుండా ఇస్తాను, ఎప్పుడైతే కోటి ప్రభలు ఈ కొండ మీద నుంచి వెళ్తాయో అప్పుడు నేను మీ ఇంటికి ఆతిథ్యానికి వస్తానని చెప్పి చెప్పాడట. ఇదంతా ఈ కోటప్పకొండ యొక్క చరిత్ర. అయితే ఈ కొన్నేళ్ళు చాలా ఏళ్ళ తర్వాత శ్రీకృష్ణదేవరాయలు పరిపాలిస్తున్నప్పుడు ఈ కొండవీడు అనే రాజ్యాన్ని ఆయన సొంతం చేసుకుందాం అనుకున్నాడు. ఆయనకు చాలా కష్టమైంది. అప్పుడు ఈ శివయ్య యొక్క గొప్పతనం గురించి తెలిసి ఆయన ఈ దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుని ఆయనకి చాలా ఉపచారాలు చేసిన తర్వాత ఈ కొండవీడు అనే రాజ్యాన్ని ఆయన తీసుకున్నాడని చెప్పేసి స్థల పురాణం చెప్తుంది. ఇవే కాక అక్కడ చాలా ఇక్కడ ఈ సాలంకయ్యకు ఒకసారి కల్లో కనిపించి ఎప్పుడూ కూడా ఇది నేను ఈ కొండ మీదకి వచ్చింది సతీదేవి ఆ చే లేకపోవడం వల్ల ఆ దుఃఖాన్ని నేను అణుచుకోవడానికి ఇక్కడ తపస్సు చేసుకోవడానికి వచ్చాను, కాబట్టి ఇక్కడ ఎప్పుడు కళ్యాణ మహోత్సవాలు జరగకూడదు, నాకు ఇక్కడ చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్పేసి శివయ్య ఆయన కల్లో చెప్పాడట. అందుకే ఇప్పటికీ కూడా అక్కడ ఎప్పుడూ కూడా శివ కళ్యాణం జరగదు. ఇక్కడ చాలా గొప్ప ఉత్సవం మనకి శివరాత్రి రోజు జరుగుతుంది. ఎంతో మంది ఎంతో మంది దివిటీలు పట్టుకుని అక్కడ కోటి ప్రభలు పట్టుకుని వెళ్ళి ఆ అక్కడ పెద్ద గొప్ప ఉత్సవం జరుగుతుంది. మామూలుగా కూడా వెళ్ళి తప్పకుండా ఆ శివయ్యని దర్శించుకోవచ్చు. ఇంకా ఆ సమయంలో వెళ్తే ఇంకా అసలు చాలా కోలాహలంగా ఒక ఉత్సవంగా కూడా జరుగుతుంది. తప్పకుండా మీకు ఆ దగ్గరలో ఉంటే తప్పకుండా వెళ్ళండి. అయితే ఇది స్థల పురాణం గురించి. ఇక్కడ అక్కడి నుంచి ఇంకొంచెం పైకి నాగేంద్ర దేవాలయం కూడా ఉంది. ఆ మీరు కావాలంటే అక్కడికి వెళ్ళి అక్కడ ఒక రావి చెట్టు కూడా ఉంది, అక్కడ దీపాలు వెలిగించుకుంటున్నారు, చాలా జరుగుతున్నాయి. అక్కడికి వెళ్ళిన వాళ్ళు అవి కూడా దర్శించుకుని తప్పకుండా రావచ్చు. మాకు ఒక రెండు గంటల సమయం పట్టింది ఇదంతా జరగడానికి. పన్నెండున్నరకు మళ్ళీ మేము హైదరాబాద్కి రిటర్న్ అయిపోయాము. మామూలుగా అయితే ఒక రోజులో వెళ్ళొచ్చేయచ్చు, కాకపోతే కొంచెం పెద్దవాళ్ళు అయితే కొంచెం మధ్యలో ఆగాల్సి వస్తుంది. ఇదండి, తప్పకుండా వీలైనప్పుడు ఆ గొప్ప స్థలానికి వెళ్ళండి. కోటప్పకొండ అనే పేరు చాలా మందికి తెలిసే ఉంటుంది. అయితే స్థల పురాణము ఎలా వెళ్ళాలి ఇవన్నీ కూడా మనం చూసుకున్నాం కదా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నమస్కారం.